ఒక వృద్ధ సాధువు ఉండేవాడు. అతను భిక్ష అడిగి జీవిస్తూ నిత్యం మంచి కర్మలను చేస్తూ నిత్యం దైవస్మరణలో లీనమై ఉండేవాడు. ఒకసారి అతను ఒక వీధిలోంచి అలా నడుచుకుంటూ వెళ్తుండగా అక్కడే ఒక ఇంటిపై నివసిస్తున్న వేశ్య ఆమె నమిలిన ఆకును అతనిపై ఊసేసింది. సాధువు ఆమెను చూసి ఏమీ అనకుండా చిరునవ్వుతూ అక్కడ నుండి వెళ్లిపోయాడు. సాధువు అలా చిరునవ్వి వెళ్లిపోవడం ఆమె అవమానంగా భావించింది. ఇదంతా వెళ్లి ఆమె ప్రియుడితో చెప్పుకుంది. ప్రియుడు కోపంతో రగిలిపోతూ సాధువు దగ్గరకు వెళ్లి కర్రతో రక్తం వచ్చేలా తల పగలగొట్టాడు. అయినప్పటికీ సాధువు ఏం మాట్లాడకుండా మళ్లీ తన తపస్సులో తాను లీనమయ్యాడు. మరోపక్క ఆ వేశ్య ప్రియుడు మెట్లు ఎక్కి పైకి వెళ్తుండగా పైమెట్టు నుండి కిందకు జారి పడిపోయాడు. ఒళ్లంతా దెబ్బలు తగిలి ప్రాణాపాయ స్థితిలోకి చేరాడు. వేశ్య వెంటనే తన తప్పును తెలుసుకుని ఆ సాధువు దగ్గరకు వెళ్లి క్షమాపణలు చెబుతూ, నన్ను క్షమించండి, నేనే అతనిని మీ దగ్గరకు పంపాను అంది. దానికి సాధువు బదులుగా, ఓ మహిళ, మధ్యలో పోరాడటానికి నువ్వు నేను ఎవరు? ఇది మన పోరు కాదు. ఈ పోరు మనల్ని ప్రేమించే వారి మధ్యది. ఎలాగైతే నీ కష్టం నీ ప్రియుడు సహించలేకపోయాడో అలాగే నా కష్టం కూడా నన్ను ప్రేమించేవాడైన నా ప్రభువు సహించలేకపోయాడు. ఎప్పుడో ఒకసారి నీ ఇంటికి వచ్చే నీ ప్రియుడే నిన్ను అంతగా ప్రేమించగలిగినప్పుడు నా ప్రభువు నిత్యం నాతోనే ఉండి నా మేలు కోరుతున్నాడు. కాబట్టి నువ్వు కూడా అతని శరణు కోరు, నిత్యం మంచి కర్మలు చేస్తూ అతని ప్రేమని పొందు అని చెప్పాడు. కర్మే ఫలి. మనం మంచి కర్మలను చేస్తే తిరిగి మంచిని, చెడు కర్మలను చేస్తే తిరిగి చెడుని తిరిగి పొందక తప్పదు. ఇలాంటి మరిన్ని మంచి కథల కోసం మార్నింగ్ థాట్స్ ని ఫాలో అవ్వండి. ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ బంధుమిత్రులకు షేర్ చేయండి.